Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. చూస్తున్నారు కదండి యాగంటి పుణ్యక్షేత్రము శ్రీ ఉమామహేశ్వర ఆలయం అండి. అద్భుతమైన సహజ సిద్ధమైన గుహలు ఉన్నాయండి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు గుహలు ఉన్నాయండి. వాటితో పాటు సకల ఆరోగ్యాల్ని ఇచ్చే స్వామి పుష్కరిణి కూడా ఉందండి. అలాంటి అద్భుతమైన విషయాలు ప్రతిదీ కూడా ఏ టు జెడ్ అన్ని వివరంగా చెప్తానండి. ఏమండి, అన్నీ తెలుసుకొని ఈ క్షేత్రాన్ని దర్శిస్తే మీరు ఒక్కటి కూడా మిస్ కాకూడదు. అందుకే నేను ప్రతిదీ కూడా వసతి దగ్గర నుంచి, భోజనం దగ్గర నుంచి, ఎలా రావాలన్న విషయాన్ని అన్నీ ఏ టు జెడ్ వివరంగా చెప్తానండి. అట్లాగే ఫస్ట్ ఏంటంటే ఎలా రావాలి. ఏమంటే నంద్యాల నుంచి చక్కగా రావచ్చండి. నంద్యాల నుంచి మీరు వచ్చారనుకోండి, బనగానపల్లి నుంచి వచ్చి బనగానపల్లి నుంచి పాతపాడని ఉంటుంది దగ్గరలోనే, పదకొండు కిలోమీటర్లు అండి. అక్కడికి వచ్చి సర్వీస్ ఆటోలో రావచ్చండి. ఓన్ వెహికల్ ఉంటే అది వేరే విషయం. అలాగే మీరు గుంతకల్ వైపు నుంచి వచ్చారనుకోండి, గుంతకల్ వైపు నుంచి డైరెక్ట్గా మీకు పాతపాడు కనుక బస్సులు ఉంటే ఓకేనండి. లేదు అంటే కనుక మీరు ఏం చేస్తారంటే గుత్తి వచ్చి గుత్తి నుంచి మీరు ఏం చేయాలంటే కనుక పాతపాడు దగ్గర దిగాలి. అంటే మీరు బనగానపల్లి దాకా వెళ్ళక్కర్లేదండి. ఈ పాతపాడు దగ్గర దిగేసేసి అక్కడి నుంచి ఆ సర్వీస్ ఆటోలు ఉంటాయి, అక్కడి నుంచి మీరు యాగంటి క్షేత్రానికి వెళ్ళొచ్చండి. అలాగే మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక, మీరు రిటర్న్ కనుక అయితే కనుక రిటర్న్లో కనుక మీరు గుంతకల్ మీదుగా కనుక వస్తే కనుక రాత్రిపూట బస్సులు చాలా ఇబ్బంది. నంద్యాలకు కానీ కర్నూలు నుంచి అయితే మాత్రం చాలా ఫ్రీక్వెన్సీగా బస్సులు ఉంటాయి. రిటర్న్ టికెట్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు గుంతకల్ నుంచి వస్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. అలాగే food విషయం అండి. ఏమండి, food అయితే మాత్రం మీరు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండున్నర లోపు మీరు ఇక్కడికి వెళ్తే భోజనం దొరుకుద్దండి. అలాగే రాత్రిపూటగా అద్భుతంగా దొరుకుద్ది, ఇబ్బంది లేదు. కానీ మామూలు food మాత్రం ఇక్కడ ఏమీ దొరకదు, గుర్తుపెట్టుకోండి. మీరు భోజనం చేయకుండా ఏంటంటే మూడున్నరకి నాలుగు గంటలకి ఇక్కడ చేరారనుకోండి చాలా ఇబ్బంది పడతారు. అది చాలా ఇంపార్టెంట్, చూసుకోండి. అదిగోండి మీకు అక్కడ కనపడుతుంది కదా, అక్కడే ఏంటంటే మధ్యాహ్నం పన్నెండు గంటల కాడ నుంచి టూ థర్టీ వరకు భోజనం, అలాగే రాత్రిపూట కూడా చక్కగా భోజనం ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నంత కూడా దేవస్థానం వసతి గృహాలండి. జస్ట్ ఎనిమిది వందల రూపాయలతో ఉంటుంది. నలుగురు ఐదుగురు హ్యాపీగా ఉండొచ్చండి. ఏంటంటే ఫస్ట్ ఏంటంటేనంటే దేవస్థానం కంటే కూడా ముందు ఎలా రావాలి, ఎలా వెళ్ళాలి, అక్కడ భోజన ఏర్పాట్లు ఇవన్నీ చెప్పాను అనుకోండి, ఫస్ట్ ఏంటంటే కూల్ అయిపోతారనమాట. ఒక రకంగా చెప్పాలంటే హ్యాపీ మూమెంట్ వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇక్కడి నుంచి మనం దేవస్థానానికి వెళ్ళిపోదాం. ఈ దేవస్థానంలో, ఈ యాగంటి క్షేత్రంలో మీకు దాదాపుగా ఆరు ప్లేసులు ఉన్నాయండి. ఒకటి కాదు, రెండు కాదు, ఆరు ప్లేసులు ఉన్నాయి. ఆ ఆరు ప్లేసులు కూడా మీరు చక్కగా ప్రతిదీ కూడా తెలుసుకోవాలన్నమాట. చూడండి, ఫస్ట్ ఎంట్రన్స్లోనే ప్రతి చోట బోర్డులు ఉంటాయి. అంటే ఎక్కడ కూడా టచ్ చేయటం కానీ ఇబ్బంది చేయటం కానీ ఇట్లాంటివన్నీ ఏం వేయకూడదు. అదే మీరు చూస్తున్నారు కదండి, ఫస్ట్ కోనేరు అండి. ఫస్ట్ వెళ్ళటం వెళ్ళటమే కోనేరు వస్తుంది. ఈ కోనేరండి, ఏమండి, కోనేరు చుట్టూ మీరు బాగా గమనించండి, చుట్టూ అద్భుతమైన విగ్రహాలు ఉంటాయి. ప్రతి దాంట్లో శివ సంబంధించినవన్నీ కూడా ఆ కోనేరు చుట్టూ ఉంటాయండి. ఎంతసేపు కోనేరులో స్నానం చేయటం, ఆ నందిలోంచి నీళ్లు పట్టడమే కాదండి, చుట్టూ కూడా చూడండి అద్భుతంగా ఉంటుందండి. ఆ చిన్న నంది విగ్రహం నుంచి నోటి నుంచి వచ్చే ఆ నీరండి సకల రోగాల్ని పోగొడుతుందండి. ఈ కోనేరులోనే స్నానం చేసి అగస్త్య మహర్షి ఏంటంటే ఇక్కడ ఉమామహేశ్వరుని స్వామిని దర్శించుకున్నారండి.
అట్లాగే ఇక్కడి నుంచి డైరెక్ట్గా మీరు పుష్కరిణి నుంచి ఆలయంలోకి ముందుకెళ్ళిపోవచ్చండి. ఈ ప్రధాన గోపురం ఐదు అంతస్తులు కలిగి ఉంటుందండి. అట్లాగే ఏంటంటే ఒక్కోటి ఒక్కోటి మీరు వెళ్తుండగానే ఒక్కోటి ఒక్కోటి చెప్తానే ఉంటానండి. దానికి సంబంధించిన మహత్యం కానీ దాని గురించిన వివరాలు కానీ ఏ టు జెడ్ నేను చెప్తూ ఉంటానండి. పదండి ముందుకు. ఈ కోనేరు మీరు చూశారు కదండి. ఈ కోనేరులో నీరు సంవత్సరం పొడుగునా ఒకే మట్టంలో ఉంటుందండి. పెరగటం పొంగటం ఇట్లాంటివన్నీ ఏమి ఉండవు. నేను మళ్ళీ చెప్తున్నాను, అక్కడ చూడండి, ఆ కోనేరుకి వెళ్ళినప్పుడు స్నానం చేస్తూ ఆ చుట్టూ చూడండి, శివ సంబంధించినవని అనేక కథలు అక్కడ అద్భుతంగా చిత్రీకరించారండి. అంటే శిల్పులు ఆ కాలంలో ఎంత అద్భుతంగా చేశారండి. ఆ మధ్యలో నంది ఎంత అద్భుతంగా ఉంటుంది. అట్లాగే చుట్టూ అనేక గుహలు, సహజ సిద్ధమైన గుహలండి. అట్లాంటి ఆ గుహల్లోకండి మీరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తగా వెళ్ళండి. ఏంటి నూట ఇరవై నూట ముప్పై మెట్లు ఉంటాయండి ప్రతిదానికి కూడా. దాదాపు ఇక్కడ ఏంటంటే మూడు గుహలు ఉన్నాయండి. ఈ మూడు గుహల్లో మొట్టమొదటిగా మీరు చూస్తున్న గుహ ఏంటంటే కనుక అండి, బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన గుహ అండి. అంటే కందిమల్లేపల్లిలో ఉన్నప్పుడు కూడా ఎలా అయితే రాశారో ఇక్కడ కూడా ఏంటంటే కనుక ఇక్కడ కూడా వచ్చేసంటే ఇది ఈ యాగంటి క్షేత్రానికి కూడా వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడ ఈ గుహలో కూడా బ్రహ్మంగారు కొంత కాలజ్ఞానాన్ని రాశారు, తపస్సు కూడా చేశారండి. అట్లాగే దీని మెట్లు ఏంటంటే నూట ముప్పై మెట్లు ఉంటాయండి. లోపల ఏంటంటే మీరు చక్కగా ఏదన్నా ఉంటే కనుక దండం పెట్టుకొని రావచ్చు. ఇక పాలు పూజలు ఇట్లాంటివన్నీ ఏమని అంటారు అక్కడ ప్రతి చోట కామనే. దీన్ని ఏంటంటే శంకర గుహ అంటారండి. ఇక్కడి నుంచి మీరు ఏంటంటే చక్కగా వన్ బై వన్ వెళ్ళిపోవచ్చు. మళ్ళీ కిందకు వచ్చి పైకి రావటం, పైకి వచ్చి కిందకు రావటం ఏమి ఉండదండి. చూడండి, ఇక్కడ నుంచి దీని పక్కనే అనమాట. జస్ట్ అలా నడుచుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, మళ్ళీ మీరు కిందకు రావక్కర్లేదు. ఏది బ్రహ్మంగారి గుహ దగ్గర నుంచి మీరు అలా పక్క నడుచుకుంటూ వచ్చేసారనుకోండి, అగస్త్య మహాముని స్థాపించిన శ్రీ వెంకటేశ్వర స్వామి గుహ ఉంటుందండి. ఏమంటే మొత్తం అన్నీ కూడా ఇక్కడ మూడు గుహలు ఉన్నాయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. చక్కగా ఏంటంటే ఈ రెండు గుహల్లోకి ఏది మన బ్రహ్మంగారి గుహ కావచ్చు, లేకపోతే వెంకటేశ్వర స్వామి గుహ కావచ్చు, ఈ రెండిట్లో ఏంటంటే చక్కగా మీరు వెళ్ళొచ్చండి. కానీ అగస్త్య మహాముని గుహ మాత్రం అయితే మాత్రం చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళండి. మెట్లు కూడా ఎక్కువ ఉంటాయి, ఆక్సిజన్ కూడా చాలా తక్కువ ఉంటుంది. మీరు వెళ్ళేటప్పుడు కనుక ఎక్కువ మంది రష్ ఉంటే కనుక కొంతవరకు వెళ్ళండి. కొంతవరకు వెళ్ళిన తర్వాత ఏమైందంటే కనుక అండి, మన శ్రీవారి మెట్లు ఉంటాయి కదా, మోకాళ్ళ పర్వతం అంటారు, అంత నిటారుగా ఉంటాయండి. మీరు ఆ నిటారు వెళ్ళే దగ్గర మాత్రం ఎక్కువ మంది ఉంటే ఆక్సిజన్ మాత్రం ఉండదు, గుర్తుపెట్టుకోండి. చాలా ఇబ్బంది పడతారు మీరు. జాగ్రత్తగా ఉండండి అక్కడ మాత్రం. అట్లాగే మీకు నడిచేటప్పుడు ఏంటంటే పైన మెట్లు కూడా తగులుతాయండి. ఇవన్నీ కూడా అండి. ఇప్పుడు నేను స్థలమహత్యం చెప్తాను ఈ మూడు గుహల గురించి. ఫస్ట్ ఏంటంటే బ్రహ్మంగారు ఏం చేశారంటే ఇక్కడ తపస్సు చేశారు. ఆ గుహ అయిపోయింది కదా. తర్వాత ఏంటంటే అగస్త్య మహాముని గుహ వస్తుందండి, మధ్యలో ఉంటుంది అనుకోండి. మూడు ఉంటాయి వరుసగా.
బ్రహ్మంగారి గుహ తర్వాత నెక్స్ట్ వచ్చేది ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి గుహ అండి. ఆ తర్వాత వచ్చేది మూడోది అగస్త్య మహాముని గుహ. ఇప్పుడు మీరు చూస్తున్నది అగస్త్య మహాముని గుహ అండి. ఏమంటే అగస్త్య మహాముని వెంకటేశ్వర స్వామి విగ్రహం చెక్కేటప్పుడు ఏంటంటే కాలి గోరు కొద్దిగా ఇరిగింది. దాంతో ఏంటంటే తపస్సు చేస్తుంటే కాకులు ఏం చేసినాయి అంటే కనుక ఇబ్బంది పెడుతుంటే ఈ ఏరియాలో కాకులు ఉండకూడదని శాపం పెట్టారండి. అందువల్ల ఈ ఏరియాలో కాకులు ఏమి ఉండవు. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నంత కూడా అగస్త్య మహాముని తపస్సు చేసిన ప్రాంతం అండి. ఏమంటే ఇక్కడైతే మాత్రం చెప్తాను కదా, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, మీరు గుర్తుపెట్టుకోండి. చూడండి, మీరు అక్కడి నుంచి చూస్తుంటే యాగంటి నంది కూడా కనపడతా ఉంటుంది ఆ అగస్త్య మహాముని దగ్గర నుంచి చూస్తుంటే. ఆ కోతులు అయితే మాత్రం విపరీతంగా ఉంటాయి. మీరైతే మాత్రం జాగ్రత్త, కళ్ళజోడు కానీ ఫోన్లు కానీ. ఇప్పుడు మీరు చూస్తుంది బ్రహ్మకుండం అండి. ఈ బ్రహ్మకుండంలో పాములు ఉంటాయి, జాగ్రత్త. అవును, నీటి పాములు ఉంటాయండి, జాగ్రత్త అండి. ఎట్టి పరిస్థితుల్లో దిగకూడదు. చాలామంది ఏం చేస్తారంటే దిగుతారు, దిగితే కాళ్ళు కడుగుతారు, ఇవన్నీ చేస్తారు. ఏమంటే దిగేటప్పుడే దిగేది చెప్తారు, అంత ఉంటుందండి ఆ బ్రహ్మకుండం. దాంట్లో పాములు ఉన్నాయంటే మీరు ఆలోచించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటిల్లో మీరు దిగద్దు, దూరం నుంచే నమస్కారం చేసుకోండి. అక్కడి నుంచి మీరు ఏంటంటే చక్కగా అంటే ఈ బ్రహ్మకుండం దగ్గర నుంచి అలా లోపలికి వెళ్ళిపోయారు అనుకోండి, ప్రధానమైన టెంపుల్. అట్లాగే ఏంటంటే యాగంటి విగ్రహం, యాగంటి బసవన్న. ఏమండి యాగంటి బసవన్న, ప్రపంచ ప్రఖ్యాతి చెందిన యాగంటి బసవన్న. ఏమండి కలియుగం అంతమయ్యేటప్పుడు యాగంటి బసవన్న లేచి రంకేస్తాడంటండి. అట్లాగంటే ప్రతి సంవత్సరం కూడా ఈ యాగంటి బసవన్న అండి ఏమంటే సంవత్సరానికి ఒక అంగుళం పెరుగుద్దంటండి. ఇప్పటికీ కూడా అండి మీరు అక్కడ చూస్తే కనపడొద్దండి. ఆ స్తంభం పక్కన ఏంటంటే కనుక కొద్దిగా పగుళ్ళలా కనిపిస్తుంది. ఏమండి ఇది మనం చెప్పేది కాదండి, పురావస్తు శాఖ వాళ్ళు కూడా చక్కగా ఈ విషయాన్ని చెప్పారండి. అట్లాగేంటంటే దేవస్థానంలో బోర్డు ఉందండి. చాలా ఎక్కడి నుంచి ఎక్కడికి దగ్గరలో ఏమున్నాయి అన్నీ ఉన్నాయి, కాస్త నిదానంగా చూసుకోండి. అట్లాగేంటంటే స్వామివారి ధ్వజస్తంభం అండి. చూడండి, అప్పట్లో ఏంటంటే ఇందాక చూశారు కదా, మీరు గుర్తుపెట్టుకుంటే అదేంటో తెలుసా అండి మీకు, ఒకప్పుడు భూకంపాలు వస్తే దాని ద్వారా తెలిసేంటండి. సరే, ఆ సందర్భం వచ్చినప్పుడు నేను ఇంకోసారి చూసి చెప్తాను ఆ విషయం గురించి. అద్భుతమైన సహజ సిద్ధమైన ఈ యాగంటి గుహల్ని మీరు భక్తిపూర్వకంగా నా దర్శించుకొని తరించాలన్న ఉద్దేశంతో నేను ఎంతో ఇష్టంగా ప్రేమతో ప్రతి విషయం తెలుసుకొని మీకు అందిస్తానండి. ఆ చుట్టూ కొండలు కూడా చూసారా ఎలా ఉన్నాయో, అది ఎక్కడో ఏదో కాంబోడియాలో ఎక్కడో ఉన్నట్టున్నాయి కదా. అట్లాగే నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ ఏంటంటే ఈ శివరాత్రి అయిపోయిన తర్వాత Goa videos, Goa videos, Goa videos అద్భుతం. ఫ్యామిలీతో వెళ్ళిపోండి మీరు, పిల్లలతోటి, ఆఖరికి మీరు మీ సిస్టర్స్ తోటి అందరితో వెళ్ళిపోయే విధంగా ఒక అద్భుతమైన గోవా వీడియోస్ మన ఈ ఛానల్లో చేయబోతున్నామండి. మీ జీవీఆర్, thank you.